1వ తారీఖు వచ్చిందంటే గ్రామ గ్రామాన వాడవాడలు కూడా ఒక పండగ వాతావరణం కనపడుతుంది. సీనియర్ సిటిజన్స్కు, విడోస్కు, అదే రకంగా వికలాంగులకు, అదే రకంగా పూర్తి స్థాయి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు ఈ ప్రభుత్వం ఒక భరోసా ఇచ్చేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఆదర్శంగా నిలుస్తుందని గర్వంగా చెప్తాను. ఎందుకు మాట్లాడుతున్నామంటే ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున సామాజిక పెన్షన్లు ఇవ్వడం లేదు. 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పెన్షన్లు ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు. అంతేకాకుండా అదనంగా మళ్ళీ పెన్షన్లను ఈ మధ్య కాలంలో చనిపోయినటువంటి స్పౌస్ కేసెస్ కూడా ఈ రోజున కొత్తగా ఈ మండలంలో 61 మంది కొత్తగా పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్ర ఖజానా మీద ఆర్థికంగా భారం అవుతున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి మాట మేరకు ప్రజలకు మంచి చేయాలా, ఒక సామాజిక భద్రత కల్పించాలనే ఆలోచనతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినటువంటి సామాజిక పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు భారతదేశంలోనే అత్యంత గరిష్ట స్థాయిలో పెన్షన్లు పంపిణీ 4,000 రూపాయలు ఇస్తున్నటువంటి ఘనత కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డికి మైండ్ దొబ్బింది. వాళ్ళు fag end of their life, 75 సంవత్సరాల వయసులో వాళ్ళు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం గురించి జగన్మోహన్ రెడ్డికి అపోహలు ఉన్నాయి. పచ్చకామర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చగా ఉంటుందంట. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి కక్షలు పెట్టుకొని ఎప్పుడో టీనేజ్లో చేసినటువంటి పనులు, కాలేజ్ డేస్లో చేసినటువంటి పనులను కూడా మనసులో పెట్టుకొని అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదిగిన తర్వాత కూడా కక్ష సాధింపు చంద్రబాబు నాయుడు గారు చేస్తారంటే నీ మూర్ఖత్వం జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని 20 సంవత్సరాలుగా దగ్గరగా చూస్తున్నటువంటి నాయకులుగా మాకు తెలుసు ఆయన వ్యక్తిత్వం ఏందని. ఆయన ఎప్పుడు వ్యక్తిగతంగా ఏది చేయడు, వ్యక్తిగత కక్షపూరితమైనటువంటి ఆలోచనతో ఎప్పుడు ఉండడు. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలా, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే తెలుగు వాళ్ళని, తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలపాలని నిరంతరమైనటువంటి ఆలోచనతో ముందుకు పోయేటువంటి వాడు. అటువంటి నాయకుడికి పెద్దిరెడ్డి ఏదో కాలేజ్ డేస్లో జరిగినటువంటి కార్యక్రమాల్ని నువ్వు కొట్టినాడు అది ఇదని నీకేమన్నా కిక్ వస్తుందేమో కానీ నీకు రప్పారప్ప నెత్తికెక్కిపోయింది, మీ నాయకులకి నెత్తికెక్కిపోయింది. మీరు ఆలోచన చేసేది తొక్కుకుంటూ పోయేటువంటి ఆలోచన, తలల్ని తొక్కించేటువంటి ఆలోచన. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తలరాతలు మార్చల్లా, ఆ తలరాతలు మార్చే క్రమంలో వాళ్ళ జీవితంలో మంచి జరగాల ప్రతి ఒక్కరి జీవితంలోనే ఆలోచన చేసేటువంటి వ్యక్తిత్వం. అంతేగాని ఎప్పుడో ఏదో జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ శ్రేణులకు కిక్కు వచ్చడానికి ఎవరో ఒక సైకో ఫ్యాన్స్ ఉంటారు, అందరూ కూడా ఉండరు. వాళ్ళ దాంట్లో కూడా మెచ్చుకోరు ఇటువంటి ఆలోచనలు. రాజకీయాలలో పరిపక్వత ఉన్నటువంటి ఎవడు కూడా ఇటువంటి మాటలు కానీ ఇటువంటి ఆలోచనలు కానీ మెచ్చుకోడు. జగన్మోహన్ రెడ్డి మైండ్ దొబ్బి పిచ్చి పరాకాష్ఠకు పోయి లండన్ మందులు కూడా పనిచేయలేనటువంటి పరిస్థితుల్లో క్యాడర్ చేజారిపోతుంది, క్యాడర్ రోడ్డు మీదకి రావడం లేదు, పార్టీ మనుగడ ఏ రకంగా ఉంది, మనుగడ ప్రశ్నార్థకంగా మారుతోంది, మళ్ళీ జైలుకు పోవాలేమో అనే ఆలోచనతోనూ భయంతోనూ వణికిపోతూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడుతున్నారని చెప్తాడు, చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు అని చెప్తారు. ఇటువంటి మాటలు మానేసి ఏదైనా నిర్మాణాత్మకంగా ఈ రాష్ట్రానికి మంచి చేసేటువంటి పనులకి నువ్వు కూడా తోడ్పాటు అందించి మంచి నాయకుడు అనిపించుకోమని జగన్ రెడ్డికి హితవు పలుకుతాను.